ప్రస్తుతం మనం ఎల్బీ నగర్కి దగ్గరలో ఉన్నటువంటి Chintalakunta pasuvulasanthaలో అయితే ఉన్నాం. పశువుల సంతలో నారాయణ రెడ్డి గారికి సంబంధించినటువంటి షెడ్ దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ ఏంటంటే వివిధ జాతులకు సంబంధించినటువంటి గేదెలు, ఆవులు ఈ షెడ్లో అయితే ఉన్నాయి. అంటే మన దేశంలో ఉన్నటువంటి ఇతర రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున అన్ని జాతులకు సంబంధించినటువంటి గేదెల్ని అలాగే ఆవుల్ని ఇక్కడికి తోలుకొస్తూ ఉంటారు. ఇక్కడి నుంచి పాడి రైతులు కొంతమంది, అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొంతమంది పాడి రైతులు, అలాగే ఆంధ్ర నుంచి కర్ణాటక నుంచి కూడా ఎంతోమంది పాడి రైతులు ఇక్కడికి వచ్చి ఇక్కడ పశువుల్ని చూసి వారికి నచ్చినటువంటి పశువుని అయితే వాళ్ళు తోడుకెళ్తూ ఉంటారు. అసలు ఇక్కడ ఏ జాతులకు సంబంధించినటువంటి గేదెలు, ఆవులు ఉన్నాయి, వాటి ప్రత్యేకత ఏంటి, వాటి పాలధార ఎలా ఉంది, అవి రోజుకి ఎన్ని లీటర్ల పాలను ఉత్పత్తి చేస్తాయి అనేది, వాటి ధర ఎలా ఉంది అనేది పూర్తి స్థాయిలో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం నారాయణ రెడ్డి గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి పూర్తి వివరాలు అయితే మనం తెలుసుకుందాం. నారాయణ రెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే నమస్తే సార్.
నారాయణ రెడ్డి గారు, ఇప్పుడు ఈ ఫామ్లో ఎన్ని జాతులకు సంబంధించినటువంటి గేదెలు, ఆవులు ఉన్నాయి?
ఇప్పుడు హర్యానా ఉన్నాయి, ఇప్పుడు ఆంధ్రే ఉన్నాయి, గుజరాత్ ఉన్నాయి.
ఓకే.
ఈ అన్నీ కూడా బీడు మంచిగా పాలు ఇస్తే ఇప్పుడు హర్యానా ఒక 6-6 ఇస్తాయి, ఇప్పుడు ఆంధ్ర ఒక 5-5 ఇస్తాయి.
ఓకే.
ఇక మనం మేపుని బట్టి పాలు. ఇంకొకటి ఏంటంటే ఈ 3 నుంచి 4 నెలల సుడిబెర్రంగా ఉంటే కూడా రైతు 10 బలరంగా కొనుక్కుంటే కూడా శుభ్రంగా భార్యాభర్త చేసుకుంటే ఒక వ్యవసాయం మాదిరిగా వాటికి మనకు ఇలా ఒక 5 లక్షలు పెట్టినామంటే రేపు 15 లక్షలు సుమారుగా వస్తాయి 10 బలరకు అమ్ముకుంటే.
ఓకే. ఓకే.
అదొక తీరుగా వాళ్ళకు లాభం.
ఓకే. అంటే ఇప్పుడు అసలు డైరీ ఫామ్ మెయింటైన్ చేస్తున్న వాళ్ళు చాలా మంది కూడా డైరీ ఫామ్ లో లాభాలు లేవని చెప్తూ ఉన్నారు. నిజమేనా అసలు అది?
అది నిజం కాదు, దొంగ మాటలన్నీ తప్పు. కరెక్ట్గా పిండుకొని కరెక్ట్గా మేపుకుంటే మంచి లాభం ఉంటుంది సార్. ఎందుకంటే భార్యాభర్త చేసుకున్న వాళ్ళు ఇప్పటికీ బాగుపడ్డోళ్ళు ఉన్నారు, చెడిపోయిన వాళ్ళు ఉన్నారు, తాగి చెడేసి అన్ని చెడిపోయిన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
ఆ చెట్లల్లో మంచి లాభం ఉంది సార్ ఇప్పటికైతే.
ఓకే. పెద్దయినా ఇప్పుడు మనం ఈ గేదె దగ్గర ఉన్నాం. ఈ గేదె ఏ జాతికి సంబంధించింది? ఈ గేదె ప్రత్యేకత ఏంటి?
ఈ గేదె సరిగ్గా ఇప్పుడు ముర్ర జాతి, ఆంధ్రది రింగు బర్రె, ఆంధ్ర బర్రె అంటారు.
ఓకే. ఓకే.
జాతి మంచి జాతి ఇది.
ఓకే.
జాతి ఇది ఇట్లా.
ఏంటి దీని ధర ఎంత పలికేటువంటి అవకాశం ఉంది?
దీని ధర 1.20 కడకలు 1.30 దాకా ఉంటుంది సార్ ఇది.
ఓకే. రోజుకి ఎన్ని లీటర్ల పాల ఉత్పత్తి చేస్తుంది ఈ బర్రె?
ఈ బర్రె రోజుకు పూటకు 5-5 10 లీటర్లు ఉత్పత్తి చేస్తుంది సార్ ఇది.
ఓకే.
10 లీటర్లు,
అంటే రోజుకి ఈ బర్రె నుంచి అయితే 10 లీటర్ల పాల ఉత్పత్తి అయితే జరుగుతుంది.
10 లీటర్లు 10 లీటర్లు వస్తాయి.
ఓకే. ఎన్నో సూడి ఇది? అంటే ఎన్నో ఈత?
ఎన్నో అవుతుంది, రెండో అవుతుంది, రెండో
రెండో ఈత. రెండో ఈత దగ్గర నుంచి కూడా పాల ఉత్పత్తి పెరిగిద్ది కదా.
పెరుగుతుంది.
ఓకే.
ఇప్పుడు మూడో ఈత కూడా మళ్ళా ఇప్పుడు 11 ఇవ్వచ్చు, 12 ఇవ్వచ్చు, మళ్ళా తర్వాత ఈత కూడా పూటకు 6-6 ఇవ్వచ్చు, 5.5 ఇవ్వచ్చు, 6-6 ఇవ్వచ్చు అట్లా.
ఓకే. ఓకే. అంటే దూడతో సహా దీన్ని మీరు అమ్ముతారా?
దాన్ని ఆ దూడ తల్లి పిల్ల రెండు అమ్ముతుంది సార్. అమ్మే
ఓకే. అంటే తల్లి పిల్ల కలిపి ఇప్పుడు దీని ధర ఎంత ఉంటుంది?
ఇప్పుడు 1.30 ఉంటుంది సార్ అది.
1.30.
1.30.
ఇప్పుడు మీ షెడ్లో ఎంత తక్కువ దగ్గర నుంచి మీ దగ్గర గేదెలు ఆవులు దొరుకుతాయి, ఎంత ఎక్కువ వరకు దొరికే అవకాశం ఉంది?
ఇప్పుడు మా షెడ్లో ఇప్పుడు 90, 80 కాడికెళ్ళి 90 కాడికెళ్ళి 1,00,000 1,10,000 దాకా అట్లా ఒక మీడియం సైజు, 1,20,000 1,30,000 దాకా జర పెద్ద గొప్ప సైజు, పెద్ద సైజు అట్లా.
ఓకే ఓకే. అంటే ఎక్కువగా ఏ జాతికి సంబంధించినటువంటి గేదెలు ఆవులు అమ్ముడవుతూ ఉంటాయి ఇక్కడ?
ఇప్పుడు ఏ జాతి అంటే హర్యానాది ఒకటి, ఆంధ్ర గుజర్ ఒకటి, ఇప్పుడు ఆ తర్వాత ఈ సాయివాల్ ఒకటి, ఇప్పుడు గిరావులు ఒకటి, ఇవన్నీ కూడా మంచిగా అమ్ముతున్నాయి సార్. ఇప్పుడు మంచిగా అమ్ముతున్నాయి, ఆ జాతి కూడా మంచిగా పాలిస్తున్నాయి, ఉత్పత్తి అవుతున్నది మంచిగా.
ఓకే ఓకే. ఇప్పుడు గేదెని కొనాలన్నా ఆవును కొనాలన్నా ఆ గేదెలో ఆవులో మనం ఏం చూడాలి, ఏం చూసి కొంటే మంచిది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
జాగ్రత్తలు అంటే ఇప్పుడు బీడుని కనిపెట్టుకొని గుర్తుపట్టుకొని కొనుక్కోవాలి సార్ మంచిగా. ఏది హర్యానాది కానీ ఆంధ్రది కానీ జాతిని ఏర్పాటు చేసుకునే కెపాసిటీ మన దగ్గర ఉండాలి సార్.
ఓకే.
మన దగ్గర ఆ జాతిని చూసుకొని కొనుక్కునేది తెలివి అంతే. అదొకటి మంచిది కొనుక్కున్నామంటే మనం బాగు పెడుతుంది అది. ఈ చెడ్డది కొనుక్కుంటే మనకు లాస్ అయిపోతుంది.
ఓకే ఓకే. ఇప్పుడు ఈ బర్రె ఈనిన తర్వాత వెంటనే అమ్మేస్తారా లేకపోతే ఎన్ని రోజులకు అమ్ముతారు మీరు?
లేదు సార్, ఒక ఈనాక ఒక 10 రోజులకు అమ్మొచ్చు, ఒక 15 రోజులకు అమ్మొచ్చు అంతే. 10-12 రోజుల్లో అమ్మేస్తుంది.
ఓకే.
ఈయన తర్వాత 10-12 రోజులలో అది ఖచ్చితంగా అమ్ముతుంది బర్రె.
ఓకే. ఇక్కడ నుంచి కొనుగోలు చేసినటువంటి పాల రైతులు ఎవరైతే ఉన్నారో పాడి రైతులు, వాళ్ళ దగ్గరికి మీరే ట్రాన్స్పోర్టేషన్ పంపిస్తారా లేకపోతే ఎలా?
వాళ్ళు వచ్చి మళ్ళా ఈడికి ఈడ కొనుక్కొని మళ్ళీ బయట అమ్ముకుంటారు సార్. 80 లెక్క తీసుకుంటారు వాళ్ళు, 100 లెక్క అమ్ముకుంటారు బయట అమ్ముకుంటోళ్ళు, 100 లెక్క
ఓకే. అంటే 80,000 కొనుగోలు చేసి 1,00,000 రూపాయల పైన అమ్ముకుంటారు వాళ్ళే.
అమ్ముకుంటారు.
ఓకే. ఒకవేళ పాల ఉత్పత్తి కోసం కొనే వాళ్ళు అయితే?
పాల ఉత్పత్తి కోసం కొనేతో ఇంకొక మా అంటే మళ్ళీ మన మంచిగా ఉంది బర్రె అంటే ఇంకొక 5,000 ఎక్కువ పెడతారు, 4,000 ఎక్కువ పెడతారు పాల ఉత్పత్తి వాళ్ళు. మనం సాదుకొని డీలర్లు పెట్టుకోవాలనుకుంటే ఇప్పుడు రైతు కొనుక్కున్న దానికి ఆ బేరకాడు కొనుక్కున్న దానికి ఒక 5-6 వేలు తేడా ఉంటుంది సార్, అంతే.
ఓకే. ఇప్పుడు ఈ బర్రె ఉంది, ఈ బర్రెలో ఏం చూసుకుంటారు కొనేవాళ్ళు?
అదేంది సన్ను సంఖ దాని రూపురేఖలు అవన్నీ చూసుకుంటారు.
ఓకే. అంటే పొదుగు చూస్తారు.
ఆ సన్లు కూడా 4 సన్లు సమానంగా మన ఎట్లా ఉండాలంటే మన ఏళ్ళ లేక ఉండాలి, శుభ్రంగా నీట్గా ఉండాలి, కింద నరాల కింద కడుపు కింద నరాల పట్టు ఉండాలి, అన్ని కూడా ఉండాలి సార్.
ఓకే. అంటే కాళ్ళు నిటారుగా ఉండాలని, కాళ్ళ మధ్య కొంచెం గ్యాప్ ఉండాలని ఇవన్నీ చెప్తూ ఉంటారు.
ఉండాలి అన్ని చెప్తారు. దానికి అట్లా అట్లా గ్యాప్ ఉంటేనే సన్నుకు సన్ను దూరంగా ఎడంగా ఉంటేనే అది గొడ్డు కూడా మనకు మంచిది పాలిస్తుందని మాకు ఒక నమ్మకం.
ఓకే. రోజుకి ఫీడింగ్ అంటే దానా ఏమేస్తారు వీటికి?
దాన్ని గోధుమ పొట్టు కందిస్తుంది ఇప్పుడు ఫస్టానికి వేస్తారు వాళ్ళు. ఇక మనం పోయినాక షెడ్లో పెట్టుకున్న వాళ్ళంటే ఇక కందిసున్ని గోధుమ పొట్టు పత్తి చెక్క 3 కలిపి నానబెట్టి కుట్టి ఒక బస్తా 10 కిలోలు కానీ 20 కిలోలు కానీ 4 బలరు ఉంటే ఒక 10 కిలోలు కానీ కుట్టి పోసే కుట్టి మీద ఈ దాన పోస్తాం. ఒక 5 5 10 కిలోలు వేయాలి ఎటుకెళ్ళి.
ఓకే ఓకే ఓకే.
ఈ దాన కూడా 10 కిలోలు వేయాలి. ఇదంతా కలిపి అన్నం కలుపుకున్నట్టు కలిపితే శుభ్రంగా తింటే నీట్గా పాలిస్తాయి అంతే.
ఓకే. అంటే మనం పెట్టేటువంటి దానాన్ని బట్టే అవి పాల ఉత్పత్తి కూడా చేస్తూ ఉంటాయి.
పాలిస్తాయి, పాలిస్తాయి దానాన్ని బట్టే పాలిస్తాయి సార్.
ఓకే. ఓకే నారాయణ రెడ్డి గారు, thank you అండి.
అది మంచిది సార్.